Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో పట్టు కలెక్షన్ అండి, మంగళగిరి పట్టుతో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ వచ్చేసి Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి కాస్త లోపలికి రాగానే కనబడుతుంది. అండ్ కొందరికి ఏంటంటే Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్కి వచ్చాక కొంచెం అర్థం కాదు. సో మీకు అలా ఏదైనా డౌట్ ఉన్నా కానీ కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి మన వాళ్ళు గైడ్ చేస్తారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. పట్టులో మన అందరికీ కూడా ఫేవరెట్ అంటే కంచిపట్టు, లైట్ వెయిట్ పట్టు చెప్తారు. బట్ ఒక్కసారి మంగళగిరి ట్రై చేశాక ప్రతి ఒక్కరు మంగళగిరియే చెప్తారండి. Because అంత లైట్ వెయిట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా అంతే క్లాస్గా ఉంటుంది. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి పెద్దవాళ్ళకు కూడా ఈ శారీస్ అనేవి చాలా బాగా సెట్ అవుతాయి, యంగ్ వాళ్ళకు కూడా సెట్ అవుతాయి. శారీ కలర్ చూస్తున్నారు కదా, మంచి పర్పుల్ కలర్ శారీ. పైన వైపున మనకి ఇలా కాంట్రాస్ట్ పైపింగ్ బార్డర్ వచ్చేసింది సీ గ్రీన్తో, సిల్వర్ జరీతో పీకాక్ అండ్ ఫ్లోరల్ బార్డర్ కూడా ఉంది నీట్గా టెంపుల్స్తో. బాడీ పార్ట్ అంతా కూడా చూడండి, కింద నుండి పై వరకు ఫ్లోరల్ ప్యాటర్న్తో అలా లైన్స్ లాగా రన్ అవుతున్నాయి. చిన్న చిన్న ఫ్లవర్స్తోనే లైన్స్ లాగా శారీ అంతా రన్ అవుతున్నాయి. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చినటువంటి పీకాక్ బార్డర్ మధ్యలో ఇచ్చేసి అటు ఇటు డైమండ్ బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్ ఒక ఫైవ్ ఇంచెస్ అయిపోయాక నెక్స్ట్ మళ్ళీ ఇలా బర్డ్స్ లాంటి బార్డర్ ఇచ్చారు. సో కింద బార్డర్ చాలా పెద్దగా నిండుగా కనబడుతుంది అనమాట. కలర్ కూడా అసలు ఎంత బాగా హైలైట్ అవుతామో. పళ్ళు మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చేసింది పళ్ళు స్టైల్ అనేది. పళ్ళు, ఆ కలర్ కాంబినేషన్, శారీ ఫ్యాబ్రిక్ అన్నీ హైలైట్ అసలు ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకున్నాం, కానీ మధ్యలో ఇక్కడ బర్డ్స్ అనేది రాలేదు, జస్ట్ గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది బ్లౌజ్లో. శారీ ప్రైస్ మనకి ఈజీగా సిక్స్ థౌజండ్ ఫోర్ నైంటీ ఉంటుందండి బయట కూడా. అండ్ రైట్ now ఆషాఢం సేల్లో three thousand eight hundred and sixteen rupees పడుతుంది. మూడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలకే మంచి మంగళగిరి పట్టు. అది కూడా ఏమి అంటే ఇప్పుడు మంగళగిరి పట్టు ప్లెయిన్లా అలా ఉంటాయి కదా, అలా కాకుండా హెవీ వీవింగ్తో కంప్లీట్ పార్టీ వేర్ లుక్ ఉంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూడండి, గ్రీన్కి pink colour combination, same sari blouse పళ్ళు మాత్రమే కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. Three thousand eight hundred and sixteen. ఇదైతే ఇంకా బాగుందండి కలర్. మీకు ఏ కలర్ లేదో చూసి తీసుకోండి, because ఇక్కడ వచ్చే ప్రతి కలర్ మంగళగిరి ఫ్యాబ్రిక్ పైన భలే ఎలివేట్ అవుతాయి. మన నెక్స్ట్ కలర్, వావ్, ఇది కూడా చూడండి, పీచ్ కలర్కి pink colour combination, three thousand eight hundred and sixteen rupees మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కలర్, ఇది కొంచెం యూనిక్ కలర్. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్. మీకు లైట్ కలర్స్ కావాలా, డార్క్ కలర్స్ కావాలా, లేదా వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇది గ్రీన్కి పర్పుల్ కలర్, అంటే మీ దగ్గర మంచి ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాంతో వేసుకున్నారంటే లుక్ అయితే అదిరిపోతుంది. ఇది blue and pink colour combination.
Three thousand eight hundred and sixteen rupees. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి సీ గ్రీన్ కలర్. అన్ని కలర్స్ హైలైట్ ఉన్నాయి, లిటరలీ కన్ఫ్యూజ్ అయిపోతారు. స్టోర్ విజిట్ చేసి చూసినా కూడా ప్రతి ఒక్క కలర్ బాగా కనబడుతుంది. ఇంకా వీడియో కాల్లో చూసే వాళ్ళైతే ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు. బెస్ట్ విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో మంగళగిరిలో నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. మంచి డార్క్ గ్రీన్ వచ్చేసింది. పైన ఏమో ఇలా గ్రే కలర్ బార్డర్, వాటిపైన సిల్వర్ జరీతోనే చిన్నగా ముగ్గు ప్యాటర్న్ అండ్ చక్రం లాగా ఇచ్చారనమాట. ఒకటి రౌండ్, ఒకటి ఫ్లోరల్ ప్యాటర్న్. జస్ట్ ఒక three to four inches border. Body part అంతా కూడా బర్డ్స్ వచ్చేసాయి. కింద నుండి పై వరకు ఇలా లైన్గా బర్డ్స్ ఉన్నాయి. నీట్గా ఉంటుందండి సిల్వర్ జరీ బర్డ్స్. కింద బార్డర్ చూడండి, పైన వచ్చిన బార్డరే వచ్చేసింది, మధ్యలో అంతా బర్డ్స్ ఉన్నాయి అండ్ నీట్గా టెంపుల్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. కింద గ్యాప్ బార్డర్ స్టైల్ అనమాట, చాలా క్లాసీగా కనబడతాము. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు సిల్వర్ జరీ వీవింగ్తో ఇలా డైమండ్ లాగా కనబడుతూ వాటి మధ్యలో డ్రాప్ షేప్స్ వచ్చేసాయి. కింద నుండి పై వరకు అలా డైమండ్స్ డ్రాప్స్తో శారీ అంతా పళ్ళులో నీట్గా ఇచ్చేసారు. బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. వావ్, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్లో ఇలా గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ వచ్చింది. ఇక్కడ మధ్యలో మనకి శారీలో బూటీస్ ఉన్నాయి కదా, బ్లౌజ్లో మాత్రం ఆ బూటీస్ అనేది రాలేదు. శారీ ప్రైస్ ఎంత ఉంటుందో చెప్తాను. సిక్స్ థౌజండ్ ఫోర్ నైంటీ ఉందండి. సేమ్ అదే రేంజ్లో వచ్చేస్తుంది. Three thousand eight hundred and sixteen rupees పడుతుంది. మంగళగిరి చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా చూడండి, ఏ ఏ కలర్ లుక్ ఆ కలరే. Because Mangalagiri ఫ్యాబ్రిక్లో ఒక కాటన్, ఒక సిల్క్ రెండు ఉండడం వల్ల చాలా యూనిక్గా ఉంటుందన్నమాట ప్రతి కలర్ వీటిపైన. ఆరెంజ్ కలర్ ఎంత బాగా హైలైట్ అవుతుందో చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్. చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా. Next shade blue, three thousand eight hundred and sixteen rupees పడుతుంది. Next colour purple. మీకు ఏది నచ్చిందో చూసుకోండి. ప్రతి ఒక్క కలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ ఆ వీవింగ్ బాగుంది. ప్యూర్ మంగళగిరి అవి కూడా only three thousand eight hundred and sixteen rupees పడుతుంది. చూశారు కదండి ఈరోజు ఎపిసోడ్లోని కలెక్షన్. హోప్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కుదరని వాళ్ళు వీడియో కాల్ ఆర్ వీడియోలో కనిపించినవి మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.